అనురాగపు జల్లులు మనసును తడిపినప్పుడు నేను నదినవుతాను. మదిలో నిండిన ప్రేమామృత ధారలను ప్రవహింపచేస్తూ చిరునగవుల వదనాలను చూసి పొంగిపోతూ ఒక్కోసారి నేను పచ్చని చెట్టునవుతాను. నన్ను ఆశ్రయించి వచ్చిన వారికి నీడనవుతూ మమతలూరు మధుర ఫలాలను అందించి ఆకలి తీరుస్తూ నిరాశ నిస్పృహలు కమ్మిన వేళ నేను నిషీధినవుతాను. దిగులు మబ్బులు ముసురుకొని మౌన చీకట్లు ఆవహించి ఎవరూ చూడలేని బాధలన్నీ నాలోనే దాచుకుని అంతలోనే ఏదో ఆశాకిరణం నన్ను తట్టి లేపుతుంది. నువ్వో వేకువరేఖవై వెలుగులు పంచాలని, నువ్వందించే చైతన్యంలో పురుడు పోసుకునే మొక్కలెన్నోనని, నీ రాకకై ఎదురుచూసే జీవులెన్నోనని అప్పుడప్పుడు నేను నాలోకి తొంగి చూస్తాను. నాలోని సృష్టి నాకు కనిపిస్తుంది. మనసులోని భావాలను సునిశితంగా పరిశీలిస్తే, మదిలో మెదిలిన అనుభూతులను సున్నితంగా స్పృశిస్తే.